నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
గవర్నమెంట్ జాబ్స్ అనగానే మనకు ఒక ఫియర్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలి అంటే అమ్మో ఇంత చదవాలా, అంత చదవాలా.
అవును. హ్మ్. హ్మ్. కంప్లీట్‌గా గవర్నమెంట్ జాబ్స్ ఇట్లా అని గాకుండా ఏ ఫీల్డ్‌లో అన్నా అని కొని ఏదో ఒకటి బ్యాక్ స్టెప్ బ్యాక్ పెట్టుకొని, బ్యాకప్ లాగా పెట్టుకొని వేరే వాటికి ట్రై చేస్తే మంచి ఫెచ్చింగ్ ఉంటది. ఇప్పుడు జాబ్ రావట్లేదు అనుకుంటే నిరసనలు చేయడం గాని, లైక్ వాళ్ళ గోల్ ఏంటో డిసైడ్ చేసుకొని దాని గోల్ గురించి ప్రిపేర్ అవుతూనే. ఓకే.
అంటే ఈ రిజర్వేషన్స్ అనేవి ఏదైతే ఉంటుందో ఇప్పుడు ఖచ్చితంగా ఈ పర్టికులర్ కులానికి ఇలా అనేది ఇది నమ్ముతారా మీరు అసలు?
అవును. అవును. హ్మ్. అవును. ప్రతి దాంట్లో గూడా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకి గూడా మంచి జాబ్స్ కొట్టే. మా ఫ్రెండ్స్ అందరూ గూడా చానా వైపు చానా మంది అప్పుడు నోటిఫికేషన్స్ లేవనేసి కొంతమంది ఏంటంటే ప్రైవేట్ జాబ్స్‌లో సెటిల్ అయ్యారు. కొందరు హౌస్ వైఫ్‌గా సెటిల్ అయ్యారు. కానీ నేను మాత్రం కొంచెం వుమెన్ అంటూ ఇండివిడ్యువాలిటీ ఉండాలి. ఇట్లా ఎప్పుడు గూడా ఫాదర్‌ది గాని, మదర్‌ది గాని, లేకపోతే హస్బెండ్‌ది గాని ఆ నేమ్‌తో కాకుండా నాకంటూ ఒక ఇండివిడ్యువాలిటీ ఉండాలి అనేసి అలా అని అంత ఓవర్ కాన్ఫిడెంట్ ప్రతి క్యాస్ట్‌లో గూడా ఏంటంటే కాంపిటీషన్ అనేది హెవీగుంది. మళ్ళీ తర్వాత ఇట్లా స్కామ్స్ ఇట్లాంటివన్నీ గూడా గవర్నమెంట్ సెక్టర్‌లో అయితాయి.
నమస్తే, నేను మీ స్వాతి బచ్చు. బతుకు చిత్రం ఎపిసోడ్లో భాగంగా ఈ రోజు మనతో మాట్లాడడానికి అధ్వైత గారు ఉన్నారు. అధ్వైత గారి గురించి చెప్పే ముందు ప్రతిభకు మరో పేరు కేర్ ఆఫ్ అడ్రస్ అని కూడా చెప్పొచ్చు. ఈ రోజుల్లో ఏకంగా వరుసగా 5 గవర్నమెంట్ జాబుల్ని కొట్టిందండి. మన తెలంగాణలోనే ప్రౌడ్ అమ్మాయిగా ఇప్పుడు పేరొందుతుంది మన అధ్వైత గారు. ఒక్కసారి మాట్లాడదాం, అసలు ఆ జర్నీ ఏంటి, ఇప్పుడున్న పిల్లలకి ఏం చెప్పబోతుంది, గవర్నమెంట్ జాబ్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఏం సలహా ఇవ్వబోతుందో ఒకసారి మాట్లాడేద్దామా? నమస్తే అండి.
నమస్తే మ్యామ్.
మేడం, ఫస్ట్ మీకు congratulations.
Thank you ma'am.
Government jobs అనగానే మనకు ఒక ఫియర్ ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా ఆ ఫీల్డ్లోకి వెళ్ళాలి అంటే అమ్మో ఇంత చదవాలా, అంత చదవాలా, అంత నాలెడ్జ్ ఉండాలి మనకు, ఇది ఉండిపోతుంది కదా.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
మీ జర్నీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది అసలు?
యెస్. ఓకే. నేను ఫస్ట్ అంటే క్యాంపస్ ప్లేస్‌మెంట్స్‌లో నేను ఎంఎన్‌సిలో చేశాను. దాని తర్వాత 2012లో గ్రూప్ 1 ఎగ్జామ్ రాసినాను.
ఓకే.
అప్పుడు క్లియర్ కాలేదండి.
ఓకే.
కానీ ఫస్ట్ నుంచి కూడా నాకు గ్రూప్ 1 ఆఫీసర్‌గానే కావాలన్నది డ్రీమ్. సో, నెక్స్ట్ మళ్ళీ నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు ట్రై చేసినప్పుడు స్టార్టింగ్ అప్పుడు నోటిఫికేషన్స్ ఏం లేకుండే పంచాయత్ సెక్రటరీ చేసినాను.
ఎస్.
దాని తర్వాత ఇంకోటి డైరీ డెవలప్‌మెంట్ అది క్లియర్ అయింది.
అవును.
మళ్ళీ నెక్స్ట్ జూనియర్ అసిస్టెంట్ చేసినాను గ్రూప్ 4. దాని తర్వాత డిగ్రీ లెక్చరర్ అండ్ ఫైనల్‌గా ఈ గ్రూప్ 1 పడ్డాక మళ్ళీ నేను సక్సెస్ సాధించినాను. హ్మ్.
ఈ స్టెప్స్ లో అంటే మేము అబ్జర్వ్ చేసిన మీ బయోగ్రఫీ చూసినప్పుడు అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్.
ఆ! ఆ! అవునవును. హ్మ్.
ఆ ఫీల్డ్ లోకి ఎంటర్ అయ్యేట ముందు అంటే మీకు అది కావాలని చూస్ చేసుకున్నారా, లేదంటే అలా వెళ్ళిపోయిందా ఫ్లో?
అహా! అంటే ఎప్పుడు మాకు నోటిఫికేషన్స్ అనేది గవర్నమెంట్‌వి ఫ్రీక్వెంట్‌గా ఉండరు. సో, ఏది నోటిఫికేషన్ వచ్చినా దానికి అప్లై చేసేసి జస్ట్ బ్యాకప్ లాగా పెట్టుకొని ఫైనల్ గోల్ మాత్రము గ్రూప్ 1 పెట్టుకున్నాను.
సో, ఇది జాబ్ చేసుకుంటూనే హయ్యర్ దానికి ఎయిమ్ చేసి అట్లా నేను సక్సీడ్ అయ్యాను. హ్మ్.
ఫైనల్లీ గ్రూప్ 1 సాధించారు.
ఆ! అవును.
ఓకే. అంటే ఫీలింగ్ ఎలా ఉండింది? గ్రూప్ 1 వచ్చింది, నేను ఎప్పటి నుంచో కోరుకుంటున్నా, అది సాధించేసా అన్న.
అవునవును. చానా హ్యాపీగుంది. మా పేరెంట్స్ డ్రీమ్ గూడా ఇది. మా ఫాదర్‌ది కల అన్నమాట.
అవును.
ఇట్లా గ్రూప్ 1 ఆఫీసర్‌గా చూడాలి అనేసి.
ఓకే.
సో, చానా హ్యాపీ అండి.
ఓకే.
హ్మ్.
పేరెంట్స్ సపోర్ట్ ఎలాగో ఉంటుంది చిన్నప్పటి నుంచి.
ఆ! హ్మ్.
సో హస్బెండ్ సపోర్ట్ ఎలా ఉండింది మీ ఫ్యామిలీలో?
ఆ! మా హస్బెండ్ గూడా బాగా ఎంకరేజ్ చేశాడు. అంటే తను ఇంకా నైట్స్ ఉండి చదవడం గాని, ఇట్లా అనున్నా గూడా ఇంగ సరే నువ్వు ఇంట్రెస్టెడ్ గదా అనేసి ఎంకరేజ్ చేసిండు. ఇంకా బాబు గూడా చిన్నవాడే. సో, అయినా అని ఆయన పడుకున్న తర్వాత చదివేది, నైట్స్ అట్లా ప్రిపేర్ అయ్యేది. జర్నీ టైమ్‌లో ప్రిపేర్ అయ్యేది. ఏదన్నా కొంచెం టైం దొరికినా గూడా దానికే స్పెండ్ చేసేది. మళ్ళీ గ్రూప్ 1 జర్నీ ఏంటంటే 3 ఇయర్స్ 2 టైమ్స్ క్యాన్సిల్ అయింది గదండీ. అప్పుడు బాగా 22లో, 23లో లాస్ట్‌కి ఇంకా ఫైనల్‌గా 2024లో ఇంకా అది క్లియర్ అయింది.
అవును. ఓకే.
ఆ!
హస్బెండ్ ఏం చేస్తుంటారు మీ హస్బెండ్?
ఆ! సీఐ సర్కిల్ ఇన్స్‌పెక్టర్‌గా చేస్తారు. మంచాల పీఎస్‌లో చేస్తారు. రాచకొండ కమిషనరేట్.
ఓకే.
ఆ!
రాచకొండ కమిషనరేట్.
ఆ! రాచకొండ.
ఓకే.
ఆ!
ఇప్పుడు మనం ఏదైతే మీరు కంగ్రాచులేషన్స్ని పొందుతున్నారో ఈ జర్నీ అనేది కాసేపు పక్కన పెడితే బిహైండ్ జర్నీ అంటే చిన్నప్పటి నుంచి కూడా ఇలా ప్రిపరేషన్లో అంటే మీకు ఇప్పుడున్న జనరేషన్తో పోలిస్తే ఈ మొబైల్ కానీ ఇవన్నీ కూడా మొత్తం కంప్లీట్గా టీవీని ఇవన్నీ అవాయిడ్ చేసి ఉంచారా?
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. అవును. అహా! అంటే కంప్లీట్‌గా అవాయిడ్ చేయలే కానీ, కాకపోతే ఏంటంటే గోల్ ఫోకస్డ్ ఉండే అన్నమాట.
పెట్టుకున్నారు?
మెంటర్‌షిప్ అనేసి ఒక సార్ దగ్గర మెంటర్‌షిప్ తీసుకునేది.
ఓకే.
మళ్ళీ తర్వాత ఎప్పుడు గూడా అంటే క్యాన్సిల్ అయినా గాని చాలా మంది ఏంటంటే 22లో చాలా మంది ప్రిపరేషన్ చాలా సీరియస్‌గా తీసుకున్నారు. మళ్ళీ అది క్యాన్సిల్ అయింది పేపర్ లీకేజ్ అని.
అవును.
నెక్స్ట్ 23లో కూడా మళ్ళీ ఓఎంఆర్ ప్రాబ్లమ్ మళ్ళీ క్యాన్సిల్. సో, చాలా మటుకు కూడా అందరూ కూడా అది డీమోటివేట్ అయ్యేసి బ్యాక్ స్టెప్ ఏసిండ్రు. కానీ నేను మాత్రం అస్సలు అట్లా తీసుకోలేదు.
ఎగ్జాక్ట్‌లీ.
3 ఇయర్స్ కూడా కంటిన్యూయస్ ఎఫర్ట్స్ అనేది పెట్టినాము. ఆ! అట్లా.
నిరుద్యోగ యువత అనేది కాన్సెప్ట్ని అంటే మీరు ఎంతవరకు అంగీకరిస్తారు ఇప్పుడున్న జనరేషన్లో?
ఆ! ఓకే. ఆ! ఆ! అవునండి. అయితే నిరుద్యోగ యువత అంటే కంప్లీట్‌గా గవర్నమెంట్ జాబ్స్ ఇట్లా అని గాకుండా ఏ ఫీల్డ్‌లో అన్నా అని గవర్నమెంట్ గాకుండా ప్రైవేట్‌లో గాకుండా ఏదంటే దేంట్లో ఒక జాబ్ అనేది తీసుకొని ఏదో ఒకటి బ్యాక్ స్టెప్ బ్యాక్ పెట్టుకొని బ్యాకప్ లాగా పెట్టుకొని వేరే వాటికి ట్రై చేస్తే మంచి ఫెచ్చింగ్ ఉంటది. ఇప్పుడు జాబ్ రావట్లేదు అనుకుంటా నిరసనలు చేయడం గానీ, నెక్స్ట్ కోర్ట్స్‌కి ప్రతి దాని మీద కూడా కోర్ట్ కేస్ అనేది చాలా కామన్ ఉంటుంది కదా మన దగ్గర తెలంగాణలో.
ఎగ్జాక్ట్‌లీ.
సో, ఆ కోర్ట్ కేసు ఇట్లా అన్ని ప్రతిదీ కూడా పొలిటికల్‌గా చేయకుండా వాళ్ళ గోల్ ఏంటో డిసైడ్ చేసుకొని దాని గోల్ గురించి ప్రిపేర్ అవుతూనే సేమ్ టైమ్ ఏదో ఒక జాబ్ చేసుకుంటూ దాన్ని ఫోకస్డ్‌గా ఉండి చేస్తే కంపల్సరీ ఎవరైనా సక్సెస్ అయితరు.
ఓకే.
ఆ!
టాపిక్ వచ్చింది కాబట్టి ఒక క్వశ్చన్ అడుగుతా అండి.
హ్మ్.
అంటే ఈ రిజర్వేషన్స్ అనేవి ఏదైతే ఉండిందో ఇప్పుడు ఖచ్చితంగా ఈ పర్టిక్యులర్ కులానికి ఇలా అనేది ఇది నమ్ముతారా మీరు అసలు?
ఓకే. అవును. అవును. హ్మ్. అవును. ఆ! అంటే ఏంటంటే ఇప్పుడు మనం వెల్ ఆఫ్‌లో ఉన్నాము. కానీ కొన్ని ఏరియాస్‌లో ఏంటంటే తండాస్‌లో గాని, ఇప్పుడు మామూలు ఎస్సీ, ఎస్టీ కమ్యూనిటీలో ఏంటంటే వాళ్ళకి మనీ ఉన్నా గూడా కొంచెం బ్యాక్వర్డ్ రీజియన్‌లో ఉన్నారు. సో, ఆ రిజర్వేషన్స్ ఉండడం వల్ల వాళ్ళ పేరెంట్స్ గాని, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ గాని అచీవ్ చేయలేనిది వీళ్ళు అచీవ్ చేయగలుగుతున్నారు.
యెస్.
సో, ఏంటంటే జాబ్స్‌లో క్యాస్ట్ వైస్‌గా కంటే గూడా ఎకనామికల్ రిజర్వేషన్ తోటి అట్లా ఫెచ్ అయింది. సో, అందుకని ఇప్పుడు ఓసీ దాంట్లో గూడా ఈబీసీ ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాస్ ఉంది గదా! అట్లా చేస్తే ఏంటంటే దాని దాని ద్వారా ఈబీసీ ద్వారా ఈ ఓసీ దాంట్లో గూడా ఎవరైతే వెనుకబడి ఉన్నారో వాళ్ళకి గూడా మంచి జాబ్స్ కొట్టే స్కోప్ ఉంది కాబట్టి, సో, రిజర్వేషన్స్ అనేది ఇప్పుడు ఫెచ్చింగ్‌లోనే ఉంది అని అనిపిస్తున్నది.
ఓకే.
ఓకే. మా ఫ్రెండ్స్ అందరూ గూడా చానా వైపు చానా మంది అప్పుడు నోటిఫికేషన్స్ లేవనేసి కొంతమంది ఏంటంటే ప్రైవేట్ జాబ్స్‌లో సెటిల్ అయ్యారు. కొందరు హౌస్ వైఫ్‌గా సెటిల్ అయ్యారు. కొందరు యూఎస్‌కి అట్లా ఎళ్ళిపోయిండ్రు. కానీ నేను మాత్రం కొంచెం వుమెన్ అంటూ ఇండివిడ్యుయాలిటీ ఉండాలి. ఇట్లా ఎప్పుడు గూడా ఫాదర్‌ది గాని, మదర్‌ది గాని, లేకపోతే హస్బెండ్‌ది గాని ఆ నేమ్‌తో కాకుండా నాకంటూ ఒక ఇండివిడ్యుయాలిటీ ఉండాలి అనేసి, సో, నేను ఫస్ట్ నుంచి గూడా బిగ్ గోల్ సెట్ చేసుకొనే నేను అట్లనే ముందుకెళ్ళిపోతూ ఉండే అండి.
ఓకే.
ఆ!
అండ్ నేను అడిగింది బిఫోర్ క్వశ్చన్ ఏంటంటే యాక్చువల్గా అంటే ఒక క్యాస్ట్ వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్గా అంటే మాకు అవసరం లేదు, చదవాల్సిన అవసరం లేదు, మాకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా ఒక రిజర్వేషన్, ఇలాంటివి మీరు కూడా ఏమైనా విన్నారా?
ఓకే. అవును. అవును. ఆ! ఆ! ఓకే. ఆ!
దీన్ని ఏకీభవిస్తారా?
ఓకే. అంటే అట్లా అని అంత ఓవర్ కాన్ఫిడెంట్ ప్రతి క్యాస్ట్‌లో గూడా ఏంటంటే కాంపిటీషన్ అనేది హెవీగుంది. ఇప్పుడు సపోజ్ గ్రూప్ 1కే వచ్చేస్తే మొత్తం 563 పోస్ట్‌కొచ్చేస్తే దాదాపు 3,00,000 వరకు గూడా 3,50,000 వరకు గూడా అప్లికేషన్స్ వచ్చినాయి. దాని నుంచి ఒక 50,000 వరకు గూడా మెయిన్స్‌కి, దాని నుంచి సెలెక్ట్ అయిన వాళ్ళు జస్ట్ 563నే. సో, ఏంటంటే నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ అనేది పెరుగుతా ఉంటే అంత ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి అట్లా ఉంటే మాత్రం గవర్నమెంట్ జాబ్స్ సక్సెస్ కావడం కష్టము.
ఓకే.
అట్లా మామూలుగా అంత మార్జిన్ తోటి కూడా జాబ్ వచ్చే స్టేజ్‌లో లేదు. ఇప్పుడేంటంటే ఆహ్, బాగా కాంపిటీషన్ అనేది పెరిగింది.
ఎగ్జాక్ట్‌లీ.
అంత ఓవర్ కాన్ఫిడెంట్‌గా ఉంటే మాత్రం యూత్ కష్టము.
కష్టం. ఓకే.
అది మామూలు గవర్నమెంట్ జాబ్ అని గాదు. ఏ జాబ్ ఉన్నా గూడా వాళ్ళకేంటంటే కొంచెం సెల్ఫ్ రిలయబిలిటీ అట్లా ఉండాలి. డిసిప్లిన్ గాని, కమిట్మెంట్ గాని, చేసే దాని మీద, చదువు మీద గాని, లేకపోతే చేసే జాబ్ మీద గాని అవన్నీ ఉంటేనే మనం నెక్స్ట్ సక్సెస్ అయితాము.
అవును. అవును. ఒక ఫీల్డ్ ఉందనుకోండి మ్యామ్, గవర్నమెంట్ ఫీల్డ్లో ఇప్పుడు తరతరాలుగా మన తాత ముత్తాతలు దాంట్లోనే పనిచేశారనుకోండి.
ఓకే. యెస్. హ్మ్. అవును. అవును. అవును.
సో ఆ జాబ్ అనేది ఎక్కడికి పోదు అనేది ఉంటుందా?
ఆ!
అంటే వాళ్ళ దాంట్లో వాళ్ళే ఫిల్ చేసుకోవడం కానీ, నోటిఫికేషన్స్ బయటకు రాకపోవడం కానీ ఇలాంటివి ఉంటాయా?
అవును. ఓకే. ఆ! అవును.
ఫేస్ చేస్తారా యాక్చువల్లీ?
ఆహా! అంటే ఇప్పటికైతే లేదు. జస్ట్ మనకు సింగరేణి దాంట్లో అట్లా వస్తుంది గానీ, ఇప్పుడేంటంటే ఓన్లీ కంపాషనేట్ గ్రౌండ్స్‌లోనే అంటే వాళ్ళ ఫాదర్ గాని, మదర్ గాని ఎక్స్‌పైర్ అయితే నెక్స్ట్ వాళ్ళ డాటర్ గాని, సన్‌కి గాని డిగ్రీ ఉంటే వాళ్ళకి ఇంకా జూనియర్ అసిస్టెంట్ నుంచెల్లి అట్లా ఎళ్ళడమే గాని కంపాషనేట్ గ్రౌండ్స్‌లోనే ఉంటది గానీ హయ్యర్ గ్రూప్ 1 పోస్ట్‌లో దాంట్లో గ్రూప్ ఏ, గ్రూప్ బి పోస్ట్ అనేది డైరెక్ట్‌గా ఇవ్వడం లేదు.
ఎస్. అవును. కంటిన్యూయేషన్. ఓకే. ఓకే.
మళ్ళీ తర్వాత ఇట్లా స్కామ్స్ ఇట్లాంటివన్నీ కూడా గవర్నమెంట్ సెక్టర్‌లో అయితాయి అంటే మాత్రం అది ట్రూత్ కాదు. అది ఫాల్స్. Completely false.
Yes.
హ్మ్.
ఓకే. ఇంత సోషల్ మీడియా జనరేషన్ పెరిగిన తర్వాత అంటే నోటిఫికేషన్ విషయానికొస్తే ఎంతవరకు యుటిలైజ్ అవుతది?
హ్మ్. అవును. ఆ! అవును.
సోషల్ మీడియా మీద మనం డిపెండ్ అవ్వచ్చు, ఈ నోటిఫికేషన్స్‌ని అప్లై చేసుకోవడానికి కానీ, ప్రతి ఒక్క స్టెప్ కానీ?
ఓకే. ఆ! ఆ! అవును. అంటే మనం పాజిటివ్‌గా తీసుకుంటే ఇప్పుడు చాలా చానెల్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడు గ్రూప్ 1 నోటిఫికేషనే వస్తే నంబర్ ఆఫ్ టెలిగ్రామ్ చానెల్స్ గాని, యూట్యూబ్‌లో గాని, కానీ మనం అన్ని ప్రతీది గూడా ఇప్పుడు టెలిగ్రామ్ చానెల్స్ వస్తా ఉంటే ఇంకా కోర్ట్ కేస్ ఉందనేసి ఇది క్యాన్సెల్ అయితుంది, క్యాన్సెల్ అయితుంది అని డీమోటివేట్ చేసేటివే ఉంటాయి.
హ్మ్.
సో, అట్లాంటి వాటినన్నిటిని గూడా మనము అన్‌ఫాలో జేయాలి. ఏవైతే ఇంపార్టెంటో రెస్ట్రిక్టెడ్ పెట్టుకోవాలన్నమాట సోషల్ మీడియా.
ఓకే. హుహు.
ఓన్లీ ఏవైతే జెన్యూన్ ఉంటదో వాళ్ళ క్లాసెస్‌ని యుటిలైజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇప్పుడు రూరల్ ఏరియాలో గాని, ట్రైబల్ ఏరియాస్‌లో గాని, నెక్స్ట్ ఈ టీవీలో గూడా టీ న్యూస్, టీ సాట్ అని ఉంది.
హ్మ్. హ్మ్.
దాంట్లో గూడా క్లాసెస్ అనేవి టెలికాస్ట్ అయితా ఉంటది.
ఓకే.
సో, మారుమూల యువత గూడా వాటిని గూడా యుటిలైజ్ చేసుకొని మంచి ప్రిపరేషన్‌కి యూజ్ అయితది. సో, నేనేమంటున్నా అంటే సోషల్ మీడియాని ఒక పాజిటివ్ యాంగిల్‌లోనే మళ్ళీ తర్వాత రెస్ట్రిక్టెడ్‌గానే యూజ్ చేస్తే సక్సెస్ కావడానికి మోర్ ఛాన్సెస్ ఉంటది. అట్లా గూడా అనుకుంటే మొత్తం మోర్ బాగా డంపింగ్ అట్లున్నా గూడా ఓవర్‌లోడ్ అయ్యి గూడా అది మిస్ యూజ్ అంటే ఇప్పుడు చానా డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి.
అయితది. హ్మ్.
ఒకటే సబ్జెక్ట్ మీద, ఒకటే టాపిక్ మీద చానా చానెల్స్ ఉంటాయి. సో, ఏంటి ఇది అయిపోయింది, ఇది అయిపోయింది ఇట్లా అని కూడా మొత్తం అట్లా చూస్తా పోతా ఉంటే టైం అనేది పోతా ఉంటది.
హ్మ్.
సో, మనకి కన్‌ఫ్యూజన్ మోడ్ అనేది క్రియేట్ అయితా ఉంటది.
కన్‌ఫ్యూజన్ మోడ్ అనేది స్టార్ట్ అయితది.
అవును.
ఓకే.
హ్మ్.
లిమిటెడ్‌గా మనం సెలెక్ట్ చేసుకోవాలి ఏదైనా కూడా.
ఆ! లిమిటెడ్‌గా సెలెక్ట్ చేసుకోవాలి. అవును. అవును.
ఓకే. అద్విత గారి గోల్ ఏంటి? అంటే ఫ్యూచర్ గోల్ ఏంటి? గ్రూప్ 1 ఆల్రెడీ సాధించేశారు.
ఓకే.
చాలా మందికి ఇన్‌స్పిరేషనల్‌గా మారారు.
అవును.
మీ ఫ్యామిలీ గాని, మీరు గాని.
అవును. ఓకే. ఆ!
నెక్స్ట్ ఏంటి?
అంటే నేను చేసిన దాంట్లోనే మంచిగా ప్రైమ్ మినిస్టర్ తోటి అంటే ఎంపీడీఓగా చేస్తున్నాను కదా! నేను చేసే మండల్‌లోనే ఏదన్నా ఒకటి విలేజ్‌ని ఆదర్శ మండల్‌గా తీర్చిదిద్దాలి అనేది నా గోల్.
ఓకే. ఆ!
అట్లా పీఎం అవార్డ్స్ గాని అట్లా నేను చేసే దాంట్లో మండల్‌లో ఏదన్నా ఒక విలేజ్‌ని వుమెన్ ఫ్రెండ్లీ విలేజ్ గాని, చైల్డ్ ఫ్రెండ్లీ విలేజ్ గాని, లేకపోతే సెల్ఫ్ సఫిషియెంట్ గాని, వాటర్ సఫిషియెంట్ గాని ఏదో ఒక రంగంలో ఒక విలేజ్‌ని తీసుకొచ్చి మొత్తం నేషనల్ లెవెల్‌లో మండల్‌లో ఏదన్నా ఒక విలేజ్‌ని తీసుకురా వినిపించాలి.
హుహు. హుహు. ఆ గ్రామం వినిపించాలి పీఎం వరకి కూడా.
యెస్. యెస్. అవును.
ఇది మీ గోల్.
యెస్.
ఓకే. ఇప్పుడు మీరు ప్రెజెంట్ చేసేది ఏంటండి ఊరు?
MPDO Khanapur mandal.
Khanapur.
Warangal district.
Warangal district కిందకి వస్తుంది.
Warangal district. అవును.
ఓకే.
నర్సంపేట నుంచి 6 కిలోమీటర్ ఉంటది.
ఓకే.
ఆ!
ఇప్పుడు మీరు ఫ్యూచర్ ఎక్కడికి వెళ్తారనేది ఇంకా తెలియదు కదా!
ఆ! ఇంకా తెలీదు. ఆ!
ఓకే. అక్కడికి వెళ్ళిన దగ్గర మీ సేవలు అంటే మీరు చేసేవన్నీ కూడా ప్రజలకి యూజ్ అవ్వాలి.
హ్మ్.
మీ చదువు గాని అండ్ మీరు చేసే అభివృద్ధి గాని ఖచ్చితంగా యూజ్ అవ్వాలనే మేము కూడా కోరుకుంటున్నామండి.
అవును. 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 హ్మ్. ఓకే.
ఫైనల్‌గా ఇప్పుడు గ్రూప్ 1 ఎగ్జామ్స్ రాయాలనుకున్న వాళ్ళకి గాని, వాళ్ళ ఫ్యూచర్ గోల్స్ ఉన్న వాళ్ళకి కానీ ఏదైనా మాట మీ తరపున.
ఓకే. ఆ! ఓకే. ఓకే. కంపల్సరీ. ఏంటంటే నేను మామూలు యూత్‌కి గాని అందరికీ ఏం చెప్పదలుచుకుంటున్నా అంటే డిసిప్లిన్, కమిట్మెంట్, మళ్ళీ తర్వాత కన్సిస్టెన్సీ. ఈ 3 ఉండాలి. అంటే డిసిప్లిన్ ఏంటంటే మీరు ఏదైతే ఎన్నుకున్నారో గోల్‌ని దానికి డిసిప్లిన్‌గా ప్రిపేర్ కావాలి. Next commitment, consistency. Commitment అంటే దానికి కట్టుబడి ఉండాలి. ఎన్ని అబ్స్టకిల్స్ వచ్చినా కూడా దాన్ని మళ్ళీ బ్యాక్ స్టెప్ వేయకుండా ముందుకు పోవడానికి. అంటే మ్యారేజ్ అయితుంది. ఇప్పుడు వుమెన్ విషయంలో చూస్తే మ్యారేజ్ అయితుంది. మళ్ళీ తర్వాత బాబు గాని, పాప గాని పుట్టగానే ఇంకా సరేలే అనేసి చాలా మంది మా ఫ్రెండ్సే ఉన్నారు.
వెనకేస్తారు అడుగు.
వెనక్కేస్తున్నారు. అట్లా కాకుండా ఇంకేంటంటే పిల్లల్ని చూసుకోవాలి, ఇంట్లో పనులు చేసుకోవాలి అనేసి అట్లా కూడా స్టెప్ ఏస్తా ఉంటారు. Back step. అట్లా కాకుండా మీరే కమిటెడ్‌గా ఉండాలి. సో, కమిట్మెంటును, డిసిప్లిన్, కన్సిస్టెన్సీ. ఇప్పుడు ఈ గ్రూప్స్ జాబ్‌లో ఏంటంటే కన్సిస్టెన్సీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఒక రోజు చదివిన నేను 15 డేస్ చదువుతాను. మళ్ళీ 15 డేస్ నేను రెస్ట్ మోడ్‌లో ఉంటా అట్లా అంటే కాదు. ఎప్పుడు కూడా డైలీ కరెంట్ అఫైర్స్ ప్రిపేర్ కావడం గానీ, మళ్ళీ వచ్చే ఇప్పుడు కరెంట్ జనరేషన్ తోటి కాంపిటీటివ్‌గా వాళ్ళతో పాటుగా, ఎందుకంటే ఇయర్ ఇయర్ కాంపిటీషన్ అనేది పెరుగుతా ఉంటది కదా!
పెరుగుతుంది.
సో, వాళ్ళతో పాటు కాంపిటీషన్ పెరగాలంటే ఎప్పుడు కూడా నాలెడ్జ్ అనేది అప్‌గ్రేడేషన్ చేయాలి.
అవును.
కరెంట్ అఫైర్స్ గానీ, లేకపోతే ప్రీవియస్ ఇయర్స్ క్వెషన్స్ గానీ, అవి ప్రిపేర్ అయితూ నాలెడ్జ్ షేరింగ్ గానీ, నెక్స్ట్ మెంటర్‌షిప్ గానీ తీసుకొని అట్లా మళ్ళీ సోషల్ మీడియాని కూడా వైస్‌ఫుల్‌గా యూజ్ చేసుకోవాలి. అప్పుడు ఎవరైనా కూడా సక్సెస్ అయితారండి.
చాలా బాగా చెప్పారు అధ్వైత గారు.
ఓకే అండి.
మళ్ళీ నెక్స్ట్ మీరేదైతే సాధించాలి అనుకుంటున్నారో ఒక గ్రామ అభివృద్ధి, ఆ తర్వాత కూడా మిమ్మల్ని మేము ఇంటర్వ్యూ చేయాలని కోరుకుంటున్నాము.
ఓకే. ఆ! అవును. ఓకే అండి. sure.
Thank you so much.
Thanks అండి.